ఈ నెల ముప్పై ఒక్క తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల ముందు మా టీయూసిఐ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మేము కార్మికులకు అందరికీ ప్రచారం చేస్తున్నాము, చెప్పడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఠాణా కలన్ తాడెం గ్రామంలో కార్మికులని కలిసి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా కార్మికులకు కష్టానికి తగ్గ ప్రతిఫలం లేదు, ఆ కార్మికుల వేతనం అనేటటువంటిది పెంచేయాలని చెప్పి వేతనాలని సవరణ చేయక పది సంవత్సరాలకు ఎక్కువ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పెంచలేదు. అందుకే ఆ ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రేవంత్ రెడ్డి కూడా ఏం చెప్పిండంటే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులలోనే మేము ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేస్తాము, పూర్తి చేస్తామని చెప్పి చెప్పిండు. కానీ ఇప్పటికీ సంవత్సరం కావస్తుంది, అయినప్పటికీ ప్రభుత్వము పెంచకపోవడం విచారించదగ్గ విషయము. అందుకని వెంటనే ఈ సమస్యలని ఫుల్ఫిల్ చేయాలని చెప్పి, ఈ కార్మికుల డిమాండ్లని పరిష్కరించాలని చెప్పి, ఎవరికైతే రెండు వేల రూపాయలు జీవనభృతి రానటువంటి వాళ్ళకందరికీ కటాఫ్ డేటుని తొలగించి అందరికీ నేను జీవనభృతిని ఇస్తా అని చెప్పి అన్నాడు. వస్తున్నటువంటి వాళ్ళకందరికీ నాలుగు వేల రూపాయల కాడికి పెంచిస్తా అని చెప్పి అన్నాడు. అందుకని చెప్పి ఈ బీడీ కార్మికులకు రానటువంటి జీవనభృతిని అందరికి ఇవ్వాలని, అదేవిధంగా ఇచ్చేటటువంటి ఈ రెండు వేలని నాలుగు వేల రూపాయల కాడికి పెంచాలని చెప్పి, కార్మికులకు ఈ పిఎఫ్ పైసలు పెన్షను ఇస్తున్నటువంటి పెన్షన్ ఏదైతే ఉందో పెన్షన్ తొమ్మిది వేల రూపాయల కాడికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి, ఈ తదితర డిమాండ్ల సాధన కోసం ముఖ్యంగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల అన్నింటినీ, చట్టాలన్నింటినీ రద్దు చేసి దాంట్లో నాలుగు కోట్లు కార్మికులకు నష్టం కలిగించే నాలుగు కోట్లను తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆ నాలుగు కోట్లని అమలు చేయొద్దు అమలు చేయొద్దు అని చెప్పి వీటికి నిరసనగానే ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అందుకని కార్మికులందరూ ముప్పై ఒక్క తారీఖు నాడు జరిగే మీటింగ్లో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం.